ట్రస్ట్ కూడా ఇందులో భాగస్వామ్యం అయ్యారండి ఈరోజు. సో ఈ కార్యక్రమానికి ముందుగా మానవతా ప్రెసిడెంట్ విమల కుమారి గారిని వేదికపై ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాం సార్. మరో విశిష్ట అతిథి కొరిటాల ఇందిరా శేషగిరిరావు చారిటబుల్ ట్రస్ట్ అధినేత కొరిటాల శేషగిరిరావు గారిని వేదికపై రావాల్సిందిగా కోరుచున్నాం సార్. సుబ్రహ్మణ్యం గారు, I think వారు రావాల్సిన సమయం కొంచెం రాలేదు, లేట్ అవుతుంది. తరువాత ఈ ప్రోగ్రామ్ని కోఆర్డినేట్ చేస్తున్న doctor step founder chairman doctor Pratyusha Subbarao గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను. మానవత రథసారథి గుంటూరు శాఖ చైర్మన్ పావులూరు రమేష్ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను సార్. ఈ కార్యక్రమంలో ముందుగా విమల కుమార్ గారిని అడ్రస్ చేయవలసిందిగా కోరుతున్నాను.
పెద్దలు, ఈనాటి chief guest Shri E V doctor E V Narayana గారు, డాక్టర్ ఈవి నారాయణ గారు, ఈరోజు విశిష్ట అతిథి కేఐఎస్ చారిటబుల్ ట్రస్ట్ కొరిటాల శేషగిరిరావు గారు, ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ స్టెప్ శ్రీ ప్రత్యూష సుబ్బారావు గారు, డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు గారు, step founder and chairman, Manavata education committee chairman doctor professor Aravind గారు, మానవత స్వచ్ఛంద సేవా సంస్థ గుంటూరు వ్యవస్థాపకులు ప్లస్ గుంటూరు చైర్మన్ పావులూరు రమేష్ గారు.
కనపరిచినటువంటి స్టూడెంట్స్ని అభినందించడం జరిగింది. అప్పుడు కూడా శేషగిరిరావు గారు థర్టీ థౌజండ్ కాంట్రిబ్యూట్ చేశారు. ఆ పిల్లలందరికీ ఆ, ఆయన క్యాష్ ప్రైజెస్ ఇవ్వటం జరిగింది ఆయన ట్రస్ట్ ద్వారా. అట్లాగే ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకొక ట్వంటీ థౌజండ్ పైన కొరిటాల శేషగిరిరావు గారు ఇందిర గారి ట్రస్ట్ తరఫున ఇస్తా ఉన్నారు. మానవత తరఫున ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి తరఫున కొరిటాల శేషగిరిరావు గారికి, అట్లాగే ఇందిర గారికి, వారి కుటుంబానికి మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకసారి గట్టిగా కరతాళ కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ అని పెట్టాను. కొన్ని వేలాది మంది పిల్లలకి ఎడ్యుకేషన్ సర్వీస్ ఇస్తూ ఉన్నారు, ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. అట్లాగే వాళ్ళు ఎంప్లాయ్మెంట్లో వాళ్ళ జీవితాల్లో సెటిల్ అవటానికి ఇన్స్ట్రుమెంటల్గా ఆ కౌండిన్య ట్రస్ట్ అనేది వర్క్ చేస్తూ ఉంది. మాస్టర్ని పిలవంగానే ప్రోగ్రామ్ ఏంటని అడిగారు. ఇట్లా ఎడ్యుకేషన్ మేము మానవతలో స్టెప్లో స్టెప్ అనే సంస్థలో జై టీచర్ జై భారత్
బోర్డు పెట్టేస్తాం. ఇక్కడ కొన్ని కుర్చీలు అడ్డం పెట్టండి, కొన్ని కుర్చీలు అడ్డం పెట్టండి.
ఒకసారి ఆ నినాదాన్ని, జై జవాన్, జై కిసాన్, జై టీచర్, జై భారత్. జవాన్ని, కిసాన్ని, టీచర్ని ఎప్పుడైతే మనం గౌరవించుకుంటామో అప్పుడు ఆ సమాజం ఉన్నతంగా ఉంటుంది. ప్రస్తుతం భారతదేశంలో మనం ఎదుర్కొంటున్నటువంటి, ఆంధ్రప్రదేశ్లో మనం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలకి కారణం ఏంటి అంటే చదువు ఇవ్వాల్సినటువంటి సంస్కారాన్ని, వివేకాన్ని ఇవ్వలేకపోవటం. టీచర్ యొక్క ప్రాధాన్యత చాలా ఉంది. ఈ మాత్రం సమాజం మానవత లాంటి సంస్థలతోటి ఈ మాత్రం అన్న మనం ఉన్నామంటే, కొరిటాల శేషగిరిరావు గారు, ఈవీ నారాయణ గారు లాంటి విద్యాదాతలు ఇంకా ఉన్నారంటే సమాజంలో ఇక్కడ ఉన్నటువంటి విద్యా విద్యావేత్తలు మా కృషి కారణం. అందుకని పిల్లల్ని, వాళ్ళ టీచర్స్ని, అట్లాగే విద్యా అధినేతల్ని గౌరవించుకుందాం అనే ఉద్దేశంతో మానవతా సంస్థ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. అటువంటి వాళ్ళందరి కృషి చాలా గొప్పగా ఉంటుంది. ఎంతో ఒత్తిడితో కూడుకొని ఉంటుంది, రిస్క్ తోటి కూడుకొని ఉంటాయి, అనేక సమస్యలు నిత్యం ఫేస్ చేస్తూ ఉంటారు. అయినా సరే విద్యారంగాన్ని వదిలిపెట్టకుండా కృషి చేస్తున్నట్టు. నేను ఒక కన్న మాస్టర్ గురించి ఒక మాట చెప్పి చెప్పాల్సిన అవసరం. ఎవరన్నా ప్రతి నెల ఊరికే లంచాలు వచ్చే ఉద్యోగం ఉందనుకోండి, ఎవరన్నా వదులుకుంటారా? నన్ను అడుగుతున్నాను, మీరు అడగకుండానే నెల నెల ఊరికే మీకు లంచాలు వస్తాయి, వేలల్లో లక్షల్లో, ఎవరన్నా వదులుకుంటారా? అట్లాంటి ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఒక ఉన్నతమైన ఉద్యోగాన్ని వదిలేసి వచ్చిన ఆయన కన్నా మాస్టర్.
ఆయనంటే చాలా అడ్మిరేషన్. సొమ్ము రూపాయి కూడా నేను తీసుకోదలుచుకోలేదండి, అట్లా జీవించదలుచుకోలేదు అన్నాడు. ఇంకా బ్రతకలేమా? అది విద్యారంగంలో ఉండాల్సినటువంటి స్ఫూర్తి, అది మన పిల్లల్లో రావాల్సినటువంటి స్ఫూర్తి, అది మన టీచర్స్లో రావాల్సినటువంటి స్ఫూర్తి. దాన్ని ఎప్పుడైతే ఆ విలువల్ని మనం ప్రమోట్ చేస్తామో, విద్యారంగానికి ఒక గౌరవాన్ని నింపటం కోసం, కొన్ని విలువలతోటి ఈ ఈ సంస్థలు నడుస్తున్నాయి అని చెప్పటం కోసం, విద్యా సంస్థల్లో చదువుతున్నటువంటి అనేక మంది పిల్లలు వర్కింగ్ క్లాస్ నుంచి ఉన్నారు. మా అపార్ట్మెంట్లో వాచ్మెన్గా పనిచేసేటటువంటి ఆయన పిల్లలు ప్రైవేట్ విద్యా సంస్థలో చదివిస్తున్నాడు, మూడో తరగతి, ఆరో తరగతి. ఇక్కడ చదువుతున్న వాళ్ళందరూ అంబానీ పిల్లలు కాదు, వీళ్ళందరూ పెట్టుబడిదారుల పిల్లలు కాదు, వర్కింగ్ క్లాస్ ఉన్నారు, లోయర్ మిడిల్ క్లాస్ ఉన్నారు, మిడిల్ క్లాస్ ఉన్నారు. వీళ్ళు ఈ పిల్లల్లో మట్టిలో మాణిక్యాలు ఉన్నాయి. వీళ్ళని బాధ్యతతో తీసుకున్న తీర్చిదిద్దేటటువంటి టీచర్ అవసరం, వేత్తల అవసరం ఇవాళ సమాజానికి. ప్రైవేట్ రంగం అంటే కేవలం కార్పొరేట్ విద్యా రంగమే కాదు, ప్రైవేట్ రంగంలో బడ్జెట్ స్కూల్స్ వేలాదిగా ఉన్నాయి. ఇందులో వేలాది మంది అంకిత భావంతో పనిచేసేటటువంటి టీచర్స్ ఉన్నారు. చాలామంది మేనేజ్మెంట్స్ పిల్లల్ని తీర్చిదిద్దాలనే లక్ష్యమే కాదు, ఈ దేశాన్ని బాగు చేయాలనే లక్ష్యంతో ఉన్నారు. అందుకని ఈ కార్యక్రమం ఏర్పాటు. ఈ దేశం ప్రపంచంలో అత్యున్నతంగా నిలబడాలి అనే అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి విద్యా సంస్థల అధినేతలు ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
Dignitaries on the dais. Uh, I think uh, almost everybody in this uh, organization is uh, from Manavata.
Sir, ఈ door close.
I think I am the only person uh, who represents this uh, Indira Seshagiri Rao Charitable Trust. That is the reason I would like to say some brief history about this organization. My name is Seshagiri Rao Koritala and Indira is my wife. She is the source, everything for me. That's why her name is first.
See, I did two masters. I would briefly describe about me and my organization. I did two masters from Andhra University from nineteen fifty-six to sixty-one. M A Pure Mathematics, M S c Applied Mathematics. I got the job in Nagpur, North India, in the central government, D A G P N T. As an, so, S P Saxena of uh, the, uh, the, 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 the Accountant General asked me, do you have two master's degrees? Will you stick to this job? I said, I will stick to it. It is math-oriented job. But I am interested in teaching because a teacher can prepare a student like this. That is the pride of the teacher. So I joined Government of Madhya Pradesh as lecturer in mathematics. There, the principal came to know about my wife, who did B S c in chemistry, main and botany and zoology subsidiaries. Speak in English. If you want to switch to Telugu, I will switch over.
Please continue.
Okay, thank you.
Please continue.
About her education. There are very limited ladies in those days. I wonder, I am giving the awards to in this function about uh, ten people. All of them are women. All of them girl candidates. None of them is the male. So that is the progress women have achieved. And my wife is an example for that. She is the inspiration for me all through. We got married eighty, sixty-eight years ago. I was nineteen, she was seventeen. So that she is a B S c graduate. So he asked me, Kya Rao saab, unko ghar pe beta. We approached them, the management, and we got the jobs here. I got job in J K C College. My wife Indira got job in Patibandla Sitaramaya High School. We moved to United States and we moved to U S. After going there, I did two more masters. One in computer science. Everybody who earns some money in U S, they are fond of their motherland. We are also fond of our motherland. Even though we are there for forty years, we thought we will do something for the society where we are born. So in nineteen ninety-nine, I started this Koritala Indira Seshirao Charitable Trust. From then onwards, I have been giving scholarships. Every year I give ten scholarships, five thousand each. Now I am doing it for the last twenty, twenty-five years. Simultaneously, other charitable activities like for education institutions and then some other social organizations like Sankara Netralaya, Mahapra. The activities are done by the income earned by me and my wife. I don't even take a single paisa from my sons. I don't, till now, till today, I never collected donations. All the work done by them, I think some crores of rupees I spent through this organization. That is the reason I would like to bring about the organization to you, because you don't know what I am, how I am, what is this organization. Luckily, I came into contact with uh, Pavuluri Ramesh Garu. I found in him a service-oriented, service-centered person. That is the reason I offered myself to him. This is the third activity we are doing jointly. And in future also, I would like to extend my cooperation to Manavata. But my request is, treat me equally along with Manavata. I am part of Manavata. Thank you.
I'm very proud to be a student of Koritala Seshagiri Rao garu, and we are very much thankful to him and Indira madam garu. Thank you.